హాయ్ అండి, welcome to Vanivlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. సింపుల్గా 2 రూపాయలతో మనం మేకప్ పౌడర్ ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో అయితే చూపించబోతున్నాను. సో ఒక గిన్నె తీసుకొని గిన్నెలో పౌడర్ వేసుకోవాలన్నమాట. సో టాల్కమ్ పౌడర్ ఏదైనా ఏం కాదు ఫ్రెండ్స్, మీ ఇంట్లో ఉండే పౌడర్ అయితే యూజ్ చేసుకోవచ్చు. నేను మా ఇంట్లో పాండ్స్ పౌడర్ ఉంది, అదే వేస్తున్నాను. అండ్ బ్రూ ప్యాకెట్ అయితే తీసుకొని కొంచెం అయితే బ్రూ అయితే వేసుకున్నాను అనమాట. ఇందులో కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఒక స్పూన్ తీసుకొని పౌడర్ని అండ్ బ్రూని వాటర్ని మొత్తం ఉండలు లేకుండా క్రీమీ టెక్స్చర్ వచ్చేలాగైతే కలుపుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా అయితే కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాతకి ఈ క్రీమీ అంతటిని ఆ బౌల్కి మొత్తం అప్లై చేయాలన్నమాట. ఎందుకంటే ఈ క్రీము డ్రై అవ్వాలి ఫ్రెండ్స్, డ్రై అవుతేనే మనకి పౌడర్ అనేది వస్తుంది. సో మనం ఈ రోజుల్లో అయితే చాలామంది బయటకు వెళ్ళాలంటే కంపల్సరీగా మేకప్ వేసుకుంటారు. అండ్ మ్యారేజెస్కి వెళ్ళాలన్నా ఫంక్షన్స్కి వెళ్ళాలన్నా మ్యాక్సిమం అయితే మేకప్ లేనిది అయితే బయటకు వెళ్ళడం లేదు. సో వాళ్ళ కోసం అయితే ఈజీగా మనం ఇంట్లో అయితే ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. బయట కొనాలంటే చాలా రేటు, అందులో ఒకటి ఇంకా కెమికల్స్ ఉంటాయి కదా ఫ్రెండ్స్. అందుకోసం కెమికల్స్ లేకుండా ఇంట్లో సింపుల్గా ఈ విధంగా అయితే తయారు చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా డ్రై అయిన తర్వాతకి నేను ఎక్కువ డ్రై అయ్యే వరకు చూసాను అనమాట. సో మీరు మరీ ఇంత డ్రై అయ్యేలాగా కాకుండా కొంచెం తక్కువ అయిన టైంలోనే తీసుకొని స్పూన్తో తీసుకుంటే ఈజీగా వస్తుంది ఫ్రెండ్స్. సో నేనైతే చాక్తో తీసాను అనమాట, స్పూన్తో తీసినా వస్తుంది. సో ఇదంతా తీసిన తర్వాతకి కొంచెం హ్యాండ్ తోటి ఇలా మెదుపుకోవాలి. ఇలా మెదుపుకున్న తర్వాత పౌడర్ లాగా అవుతుంది. దీన్ని అయితే మన హ్యాండ్ పైన నేను మీకు చూపిస్తున్నాను లైవ్లో, చూడండి ఏ విధంగా చూపిస్తున్నాను. సో ఈ విధంగా అప్లై చేసుకుంటే మనకి ఇక్కడే రిజల్ట్ అనేది తెలుస్తుంది అనమాట. సో చాలా అంటే చాలా రిజల్ట్ వచ్చింది, నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. సో మా పాప అయితే దగ్గర నుంచి చూసింది, తను కూడా ఏమనేసి అంటుంది, తను కూడా వేసి చూపిస్తాను. సో ఇదైతే మనం ఎన్ని రోజులు ఉంటుందనే డౌట్ అయితే ఉండొచ్చు మీకు. స్టోర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్, మనం ఎప్పుడంటే అప్పుడు బయటకు వెళ్ళినా, మ్యారేజెస్కి వెళ్ళినా, ఫంక్షన్స్కి వెళ్ళినా మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో వితౌట్ కెమికల్స్ కదా, చాలా బాగుంటుంది. ఫేస్కి కూడా ఎలాంటి ఎఫెక్ట్ అనేది అయితే రాదు. మా పాప హ్యాండ్కి కూడా వేసి చూపిస్తున్నాను, చూడండి ఎలా వచ్చిందో. సో చిన్నపిల్ల కదా ఎందుకు వేసారని డౌట్ రావచ్చు, ఎందుకంటే కెమికల్స్ లేదు కదా ఫ్రెండ్స్, అందుకోసమే హ్యాండ్కి నేను వేసుకుంటుంటే తను ఏమనేసి అడిగింది, అందుకోసమే తనకి వేసాను అనమాట. సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాతో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends, thank you.